హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లోని రానున్న 24 గంటల్లో వాతావరణ పరిస్థితులు మారబోయే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా మనకి అల్పపీడన ప్రభావంతో, అంటే ఏదైతే నైరుతి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఈరోజు ఏర్పడనుంది, సో దాని ప్రభావంతో వర్షాలు జోరు అనేది వచ్చే 5 రోజుల్లో మనం చూసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా గత వీడియోలో చెప్పిన విధంగానే, గత వీడియోలో ఆల్రెడీ మనం డీటెయిల్గా ఒక పోస్ట్ అయితే పెట్టాము. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు జోరు అనేది భారీగా ఉండనుంది. ముఖ్యంగా ఈరోజు సాయంకాల సమయం లేదా రాత్రికాల సమయం నుంచి ప్రారంభమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో దాని గురించి అదేవిధంగా రానున్న 10 రోజుల వాతావరణ పరిస్థితులు కూడా ఒకసారి మనము డీటెయిల్గా చర్చించుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం ఇంకా నేను ఎంకరేజ్మెంట్ వచ్చి సపోర్ట్గా మీరు ఉంటుందని ఆశిస్తూ ఇంకా వీడియోలు అనేవి ఖచ్చితత్వంతో రానున్న రోజుల్లో చేయడానికి అవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ దయచేసి అందరూ చేసుకోమని మనం చేస్తూ వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఒక విండీ శాటిలైట్ అంటే ఏంటంటే గాలుల విశ్లేషణ అంటే విండ్ అనాలిసిస్ చేసుకుంటే ముఖ్యంగా మనకి ఏదైతే నైరుతి బంగాళాఖాతంలో కాస్తంత శ్రీలంకకు తూర్పు భాగంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఒక ద్రోణిలా కొనసాగుతుంది. అంటే ఉపరితల ఆవర్తన ప్రాంతంగానే ప్రస్తుతం మనకి ఇంకా నెలకొని ఉంది. యాక్చువల్ అల్పపీడనం ఇంకా కొంచెం మనకి లేట్ అవుతుంది. యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్కి <clears throat> అంటే ఈ సమయానికి అల్పపీడనం ఏర్పడాల్సి ఉండగా మనకి కొంచెం లేట్ అవుతున్నందున కొంచెం మనకి అల్పపీడనం అనేది ఈరోజు సాయంత్రం లేదా రాత్రి సమయానికి ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతానికైతే మనకి ఇక్కడ పిక్చర్లో చూపించిన విధంగా ఈ అల్పపీడన ద్రోణి ఉపరితల ఆవర్తనం మన మీదుగా ఒక ద్రోణి అనేది కొనసాగుతుంది. అంటే ఉపరితల ఆవర్తనం ఉంది, దాంతోపాటు ఒక ద్రోణి అనేది మనకి సముద్రంలో కొనసాగుతుంది. సో ఏంటంటే ఇదంతా కూడా మనకి ఒక అల్పపీడన ప్రాంతంగా రాగల 12 గంటల్లో అంటే ముఖ్యంగా ఈరోజు సాయంత్రం లేదా రేపు తెల్లవారుజాము సమయంలోపు ఒక అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. సో దీని ప్రభావంతో ఏంటంటే నెక్స్ట్ స్లైడ్లో ఒకసారి చూసుకున్నట్లయితే, అంటే క్లియర్ కట్గా చూస్తున్నట్లయితే నెక్స్ట్ స్లైడ్లో మనకి ఏదైతే ఉపరితల ఆవర్తన ద్రోణి అనేది మనకి రాగల 12 గంటల అల్పపీడనంగా మారి ఆపై మనకి ఇది శ్రీలంకకు ఉత్తరాన తమిళనాడు కాస్తంత మధ్య భాగాల్లో నుంచి మనకి అరేబియా సముద్రం వైపు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. పిక్చర్లో క్లియర్ కట్గా మనం ఇండికేట్ చేస్తుంది. సో దాని పరంగా శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే అంటే మనకి ఉపగ్రహ చిత్రం ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకి బలమైన మేఘాల గుంపు అనేది ఆంధ్ర తీరం వెంట ప్రస్తుతం ఏర్పడి ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్ర తీరానికి దగ్గరలో మనకి బలమైన మేఘాల గుంపు అనేది ఈ ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో మనకి కనిపిస్తోంది. సో ఈ ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో బలమైన మేఘాలు ఆంధ్ర తీరం వెంట అప్పుడే మొదలయ్యాయి. సో రానున్న 24 గంటల్లో ఈ యొక్క ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో ఉన్న వర్షాలు నెమ్మది నెమ్మదిగా నెల్లూరు, తిరుపతి జిల్లాల వైపుగా, అదేవిధంగా కాస్తంత మనకి ప్రకాశం జిల్లా కోస్తా భాగాల వైపుగా కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. చూసుకుంటే ఈ బలమైన మేఘాల గుంపు ఈ విధంగా అంటే కిందికి అంటే మనకి ఏంటంటే దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తర తమిళనాడు వైపు మూవ్ అయ్యే అవకాశాలు అయితే మనకి నేరుగా కనిపిస్తున్నాయండి. ప్రస్తుతానికి ఇది మనకి శాటిలైట్ ఇమేజ్ ప్రకారం. ఇప్పుడు రాగల 24 గంటల్లో జిల్లాల వారీగా వర్షపాతం వివరాలు అంటే ఆంధ్ర తెలంగాణలో రాగల 24 గంటలు అంటే ఇప్పుడు మొదలుకొని రేపు తెల్లవారుజాము సమయంలోపు వర్షాలు చూసుకున్నట్లయితే మనకి ఏదైతే ఇప్పుడు బలమైన మేఘాల గుంపు ఉందో అది ఈరోజు సాయంత్రం రాత్రి కల్లా దక్షిణ కోస్తాంధ్ర వైపు కదిలే అవకాశాలు ఉండడంతో మనకి నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో గ్రాడ్యువల్లీ అంటే ఏంటంటే క్రమం క్రమంగా క్రమేపీ వర్షపాతం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అల్పపీడనం కూడా ఈరోజు మనకి 12 గంటల్లో ఏర్పడే అవకాశం కనిపిస్తుంది రానున్న 12 గంటల్లో. దీని ప్రభావంతో ఆ వర్ష మేఘాలు అనేవి, రెయిన్ క్లౌడ్స్ అనేవి మనకి ఏంటంటే దక్షిణాంధ్ర వైపు మూవ్ అయ్యే అవకాశాలు ఉన్నందున నెల్లూరు, అదేవిధంగా తిరుపతి కోస్తా భాగాల్లో, దాంతోపాటుగా ప్రకాశం జిల్లాలోని దక్షిణ కోస్తా భాగం అంటే ప్రకాశం కాస్త కావలికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో నేడు మనకి ఏంటంటే రాగల 24 గంటల్లో ముఖ్యంగా సాయంత్రం లేదా రాత్రి సమయానికి కొంచెం కొంచెంగా వర్షాలు పుంజుకునే అవకాశం అయితే మనకి ఈరోజు కనిపిస్తోంది. చూసుకున్నట్లయితే మోడల్స్ కూడా అవే ఇండికేట్ చేస్తుంది క్లియర్ కట్గా. అదేవిధంగా మనకి మిగతా కోస్తాంధ్ర జిల్లాల్లో పూర్తిస్థాయి పొడి వాతావరణంతో పాటుగా రాయలసీమలోని అనేక ప్రాంతాలు, తెలంగాణలోని అనేక ప్రాంతాలు, తెలంగాణ మొత్తం సమస్త తెలంగాణలో కూడా మనకి అనేక ప్రాంతాల్లో పొడి వాతావరణం ఉండే అవకాశం అయితే ఈ యొక్క ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో మనకి రాగల 24 గంటల్లో మనకి కనిపిస్తుందండి. గత వీడియోలో చెప్పిన విధంగానే మనకి ముఖ్యంగా కీ డేట్స్ అంటే ఏంటంటే ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి 12, 13, 14, 15 అంటే రేపటి నుంచి మనకి చూసుకుంటే 15వ తారీఖు వరకు వర్షాలు అనేవి చాలా ముఖ్యమైనవి. అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర వాసులకు కూడా కొంతమంది రైతులకు కూడా వర్షాలు అవసరం అంటున్నారు. ఏంటంటే సో దానికి కూడా ఈ వర్షాలు అనేవి మంచి మంచిగా మనకి సాగుకు కానీ దేనికైనా ఉపయోగపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఈ వర్షాల వల్ల వరదలు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఓవరాల్ అక్యుములేషన్ ఇక్కడ మీకు ప్రెసిపిటేషన్ చార్ట్లో చూపించిన విధంగా ఈ రెడ్ కలర్ ప్రాంతం అంతా కూడా దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతం. ఈ రెడ్ కలర్ ప్రాంతం దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంలో వచ్చేసి కావలి, తిరుపతి, నెల్లూరు జిల్లాలు, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో దక్షిణ భాగాలు ఉన్నాయి. అంటే ఏంటంటే <coughs> క్షమించండి, ఈశాన్య ఋతుపవనాల కాలంలో ఇవి మామూలుగా మనకి ఆ ఈశాన్య ఋతుపవనాల వర్షాలు అని చెప్పుకోవచ్చు. ఏంటంటే సహజ సిద్ధంగా మనకి ఏంటంటే ఈశాన్య ఋతుపవనాల టైంలో అల్పపీడనాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఎంజేఓ వస్తున్న కారణంగా కూడా అల్పపీడనాలు మనకి వరుసగా ఏర్పడే అవకాశాలు కూడా రానున్న రోజుల్లో ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ఏదైతే ఈ రెడ్ కలర్ అక్యుములేషన్ అంతా కూడా ఒక రోజులో పడేది కాదు, ఓవరాల్గా 5 రోజుల్లో పడేది. అంటే 12, 13, 14, 15 ఈ 4 రోజుల్లో అంటే నేడు సాయంత్రం మొదలుకొని వచ్చే 4 రోజుల వరకు కూడా ఈ ఓవరాల్గా అక్యుములేషన్ అంటే ఒక రోజులో ఇంత పడితే అంటే డైలీ 150 అంటే డైలీ 15 సెంటీమీటర్స్ అంటే ప్రతిరోజు 150 మిల్లీమీటర్లు పడితే వరదలు వస్తాయి. కానీ 4 రోజులు కలిపి 150 నుంచి 200 మిల్లీమీటర్ల వర్షపాతం పడితే అక్కడక్కడ కొంచెం మనకి ఏంటంటే కొంచెం వాటర్ లాగింగ్ అంటే నగరాల్లో కాసింత మనకి ఏంటంటే వాటర్ నిలిచిపోవడం కానీ, లేదంటే మనకి కొంచెం ట్రాఫిక్ ఇబ్బందులు కానీ, కొన్ని ఏరియాస్ కానీ కొంచెం మనకి ఏంటంటే లోతట్టు ప్రాంతాలు జలమయం అలాంటివన్నీ జరుగుతుంటాయి. అంటే కొంచెం మనకి ఏంటంటే డైలీ మనకి కొంచెం కొంచెంగా వర్షపాతం పడితే పర్లే, కానీ డైలీ కూడా అంటే ప్రతిరోజు 15 సెంటీమీటర్ల వర్షపాతం పడితే వరదలు వస్తాయి. కానీ ఓవరాల్గా 4 రోజులు కలిపి 15 నుంచి 20 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే పర్లేదు. అంటే ఏంటంటే వరదలు వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. సో ఈ అల్పపీడనం వల్ల వరదలు వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. కానీ మంచి వర్షాలు అంటే ఈశాన్య ఋతుపవనాల యొక్క మంచి జోరు అనేది వచ్చే 4 రోజుల్లో కొనసాగనుంది. మీకు ఆల్రెడీ గత వీడియోలో చెప్పి ఉన్నాను. సో ఇదంతా గమనించాల్సిన విషయం. వరదలు వచ్చే అవకాశం అయితే లేదు కాబట్టి వర్షాలు అయితే మంచిగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా కావలి, నెల్లూరు, అదేవిధంగా కావలి నెల్లూరు నుండి శ్రీహరికోట, శ్రీకాళహస్తి, గూడూరు, సుల్లూరుపేట, దాంతోపాటుగా మనకి తడ, అదేవిధంగా నాయుడుపేట, వెంకటగిరి, అదేవిధంగా మనకి కృష్ణపట్నం, ఏంటంటే కాస్తంత మనకి కోస్తా భాగాలు, మెయిన్గా తిరుపతిలోని కోస్తా భాగాలు, అదేవిధంగా నెల్లూరు జిల్లాలోని కోస్తా భాగాలు, ప్రకాశం జిల్లాలోని కోస్తా భాగాలు, ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో దక్షిణ కోస్తా భాగం అంటే ప్రకాశం జిల్లాలోని కాస్తంత కావలికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో భారీ వర్షాలకు అవకాశం అయితే మనకుంది. ఈ యొక్క బెల్ట్ ఉంది కదా, ఏదైతే ఈ కావలి నుండి శ్రీహరికోట మధ్య 1 లేదా 2 చోట్ల అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. తిరుపతి, చిత్తూరు జిల్లాలో మనకి మోస్తరు వర్షాలు, అదేవిధంగా ముఖ్యంగా తిరుపతి నగరంలో కంటిన్యూస్ మోడరేట్ రైన్స్ అంటే మనకి ముసురు వాతావరణం తిరుపతి జిల్లాలో ఉండే అవకాశం అయితే మనకి రేపు అదేవిధంగా 13, 14వ తారీఖు వరకు కనిపిస్తోంది. అదేవిధంగా చిత్తూరు జిల్లాలో కూడా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి కాస్తంత అన్నమయ్య జిల్లాలో కూడా ముసురు వాతావరణంతో పాటుగా కడప జిల్లాలో దక్షిణ భాగాల్లో కూడా కొంచెం వర్షాలు చూసే అవకాశం ఉంది. అదేవిధంగా అనంతపురం, కర్నూలు, నంద్యాలలో తేలికపాటి వర్షాలు, పల్నాడు జిల్లా, ప్రకాశంలో మిగిలిన భాగాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా బాపట్ల జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అదేవిధంగా మనకి గుంటూరు జిల్లాలో తేలికపాటి వర్షాలు, అదేవిధంగా బాపట్ల కాస్తంత కృష్ణా జిల్లాలో మోస్తరు వర్షాలు, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాలో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు, అదేవిధంగా అనకాపల్లి, వైజాగ్ బెల్ట్లో కూడా తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇంకా మిగతా జిల్లాలు ఏలూరు కావచ్చు, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం, ఇవన్నింటిలో కూడా తక్కువ వర్షపాతం, అంటే వర్షాలు ఉండవు కూడా, అంటే చాలా తక్కువగా ఉంటాయి, లేదా అసలు ఆ వర్షాలు ఉండకపోవచ్చు కూడా. లేదా తెలంగాణలో చూసుకుంటే వర్షాల తీవ్రత అనేది అసలు నిల్, అంటే ఏంటంటే ఎక్కడా కూడా ఉండే అవకాశం లేదు. కాసంత ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో తుంపర్లు పడే అవకాశం అయితే మనకి తెలంగాణ రాష్ట్రంలో మనకు కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్గా అప్డేట్ చూసుకుంటే మన కీ డేట్స్ వచ్చేసి 15వ తారీఖు వరకు కాస్తంత దక్షిణ కోస్తాంధ్ర వాసులు అయితే అలర్ట్గా ఉండాలి. వరదలు వచ్చే అవకాశం లేదు, కానీ సాగుకు ఉపయోగపడే వర్షాలు మాత్రమే మనకి రానున్న 5 రోజుల పాటు దక్షిణ కోస్తాంధ్రలో కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అల్పపీడనం అయితే రానున్న 12 గంటలు ఏర్పడి వర్షాల జోరు అనేది ఈరోజు సాయంకాలం నుండి లేదా రాత్రికాల సమయం నుంచి క్రమేపీ పెరిగే అవకాశాలు కనిపిస్తుండడంతో డైలీ వీడియో అయితే అప్లోడ్ చేస్తారు. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కిందన మనకి డిస్క్రిప్షన్లో ఫేసుబుక్ లింక్ ఇచ్చాను. అంటే ఏంటంటే ఫేసుబుక్ ఎందుకు స్టార్ట్ చేశానంటే ఈ మధ్య కాలంలో మనకి ఇన్స్టాగ్రామ్లో నేను ఇంగ్లీష్లో అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇంగ్లీష్ మనకి రైతులందరికీ అర్థం కాదు కాబట్టి చాలామంది ఇంగ్లీష్లో అప్డేట్స్ని తెలియజేసుకోలేరు కాబట్టి నా ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ మంది ఫాలోవర్స్ వచ్చేసి సిటీ వాళ్ళు లేదంటే స్టూడెంట్స్ వాళ్ళు ఫాలో అవుతుంటారు. యూట్యూబ్ వచ్చేసి మీకు డైలీ అప్డేట్ ఇవ్వడానికైతే నేను అందుబాటులో ఉంటాను. కానీ ఏదైనా పోస్ట్ రూపంలో చదివే విధంగా అప్డేట్స్ పెడితే బాగుంటుందని చెప్పి ఫేసుబుక్ పేజ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఫేసుబుక్ పేజ్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు ప్రతిరోజు కూడా తెలుగులో అప్డేట్ అనేది పూర్తిగా అందుబాటులో ఉంటుంది కాబట్టి ఫేస్బుక్లో కూడా మీరు ఫాలో అవ్వండి. సో మీ తద్వారా మీకు అప్డేట్స్ అయితే తెలుగులో కూడా అందుబాటులో ఉంటాయి. So that's all for now అండి. మా డైలీ వెదర్ అప్డేట్స్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching అండి.